ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారండి. తల్లి, నీ మనసులో ఏదో తెలియని బాధ, ఎవరికి చెప్పాలో తెలియదు, ఎవరితో పంచుకోవాలో తెలియదు. భరించలేని బాధ గుండెల్లో నింపుకొని, అంతులేని దుఃఖాన్ని గొంతులో దిగమింగుకొని, నీ కన్నీటిని కనుపాపకి కూడా తెలియకుండా దాచి నరకాన్ని చూస్తూ ఉన్నావు కదా. అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నానమ్మా, అవన్నీ నేను చూస్తూనే ఉన్నాను. నీ కంట నీరు చూడలేక నీకోసం నేను వచ్చాను తల్లి. అవును బిడ్డ, నీ మనోవేదన ఏమిటో నేను చెప్పనా బిడ్డ? నీ ఆర్థిక సమస్యలు, నీ ఆర్థిక సమస్యలు నీ వాళ్ళకి తెలియకూడదనుకుంటూ ఉన్నావు, అవునా? అలాగే నీ అనారోగ్య సమస్యలతో నీ కుటుంబాన్ని కష్టపెట్టకూడదనుకుంటూ ఉన్నావు. ఎవ్వరినీ బాధ పెట్టడం నీకిష్టం లేదమ్మా. ఎవరి దగ్గరైనా సాయం కోసం చేయి చాపడానికి కూడా నీ ఆత్మాభిమానం అడ్డొస్తూ ఉంది. నీకు కష్టమొచ్చినా, నీ కుటుంబానికి కష్టమొచ్చినా సరే నీ భుజాలపైకి ఎత్తుకుంటూ ఉన్నావు. నువ్వు లేకపోతే నీ కుటుంబం ఏమైపోతుందో అన్న ఆందోళన. ఇంత కష్టంలో ఉండి కూడా సాయం కోరి వచ్చిన వారికి సాయం చేయాలనుకుంటావు. ఎంత గొప్ప మనసు తల్లి నీది. ఒకవేళ సాయం చేసే స్థితిలో లేక చెయ్యలేకపోతే దాని గురించి కొద్ది రోజులు ఆలోచిస్తూ ఉంటావు. ఇంత మంచి మనసు ఎవ్వరికీ ఉండదు తల్లి. చాలా గొప్ప మనసు నీది. ఎంత సహనం బిడ్డ నీకు, ఎంత ఓర్పు తల్లి నీ మనసుకు. నీ మంచితనంతో, నీ ఓర్పుతో నన్నే ఆశ్చర్యపరుస్తూ ఉన్నావమ్మా. నా బిడ్డవైన నిన్ను అమ్మా అని పిలవాలనిపిస్తూ ఉంది నాకు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులుగా మిమ్మల్ని కొలవాలనిపిస్తూ ఉంది బిడ్డ. మళ్ళీ ఒక చిన్న పిల్లాడినై నీ ఒడిలో సేద తీరాలనుందమ్మా.
నీ భుజాలపై కూర్చొని తిరగాలనుంది తండ్రి. ఏ భగవంతునికే మీకు బిడ్డగా మారిపోవాలనేంత మంచి మనసు మీది. అంత మంచి మనసును మీరు కలిగి ఉన్నారు తల్లి. ఆ భూమాతకు ఉన్న సహనాన్ని కలిగి ఉన్నారు మీరు. మీ సమస్యలు మిన్నంటుతూ ఉన్నాయి. ఒక సమస్యను ఎంతో కష్టపడి తీర్చేసుకున్నాం అనేసరికి మరో సమస్య వచ్చి పడుతూ ఉంది. ఇన్ని కష్టాలలో, ఇన్ని సమస్యలలో నీ కుటుంబ భారాన్ని మొత్తం కూడా భుజాలకెత్తుకొని మోయలేని భారాన్ని లాగుతూ ఉన్నావమ్మా. ఇంత కష్టపడుతున్న నిన్ను నీ కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవడం లేదు. పైగా నువ్వు మాకు ఏం చేశావు, ఏమిచ్చావు అని చెప్పి దెప్పి పొడుస్తూ ఉన్నారు. ఆ మాటలు నీ గుండెకు శూలాల్లా గుచ్చుకుంటూ ఉంటే ఏం చేయాలో కూడా దిక్కుతోచక కొండంత బాధను గుండెల్లో దిగమింగుకొని ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నావు. చుట్టుపక్కల వాళ్ళ చెప్పుడు మాటలు విని నీ వాళ్లే నిన్ను దెప్పి పొడుస్తూ ఉంటే దుఃఖంతో కృంగిపోతూ ఉన్నావు కదా తల్లి. బిడ్డ, నేను చెబుతున్నది నిజమేనా? ఈ మాటలన్నీ నిజమేనా తల్లి? నా ఈ మాటలు వింటుంటే నీకు తెలియకుండానే నీ కంట నీరు కారుతూ ఉందమ్మా. నేను గమనిస్తున్నాను. కన్నీటిని తుడుచుకో తల్లి. దుఃఖం ఆగడం లేదా బిడ్డ? బాధంతా గుండె నుండి బయటకు వచ్చింది తల్లి. కానీ ఆ దుఃఖాన్ని నువ్వు గొంతులోనే ఆపేశావు. దుఃఖంతో నిండిపోయిన నీ గొంతు నొప్పి తట్టుకోలేకుండా ఉంది కదా. రా బిడ్డ, నా పూజా మందిరంలోకి రా. నీ బాబాని చూడు. నీ బాబాని పట్టుకొని గుండె భారమంతా దిగే వరకు, గొంతులోని బాధంతా బయటకు వెళ్ళే వరకు, మనసు తేలిక పడే వరకు మనస్ఫూర్తిగా దీని గురించి ఆలోచించకుండా ఏడ్చేసే నీ కన్నీటిని బయటకు పంపేసాయి తల్లి. నీ మనసు భారాన్ని దించుకో. ఆ భారాన్నంతా దించేసుకో బిడ్డ. మనసు తేలిక పడుతుంది. కొన్ని క్షణాలు దేని గురించి, ఎవ్వరి గురించి ఆలోచించకు. నీ కన్నీటి ధారల రూపంలో నీ దుఃఖాన్నంతా బయటకు పంపే. ఇప్పుడు ప్రశాంతమైన మనసుతో నేను చెప్పేది విను. చూడమ్మా, ఇన్ని రోజుల నీ కష్టానికి సరైన ప్రతిఫలం అందించబోతున్నాను. ఇకపై నీ కంటి నుండి కారే ప్రతి కన్నీటి బొట్టు ఆనంద బాష్పాలుగా మారేలా చేయబోతున్నాను.
ఇప్పటి వరకు నీ కుటుంబం కోసం నువ్వు పడ్డ పడరాని పాట్లు వారికి తెలిసి వస్తాయి తల్లి. ఆ విధంగా నేను చేస్తాను. ఇప్పటి వరకు వారు చేసిన తప్పేంటో వారికి తెలిసి వచ్చేలా చేస్తాను. ఇప్పటి వరకు దుఃఖంతో నిండిన నీ హృదయం ఇకపై ఆనందంతో ఉప్పొంగుతుంది తల్లి. నీ జీవితం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. నీ కోరికలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతూ వస్తాయి. ఇకపై నీ మనసులోని ప్రతి మాటను ఈ బాబాతో పంచుకో. నేను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను తల్లి. దేని గురించి ఆలోచించకు, దేని గురించి సందేహించకు. ఏ మాటైనా సరే నాతో చెప్పు. ఏ కోరికైనా నా పాదాల దగ్గర పెట్టు. తప్పకుండా ప్రతి ఒక్క కోరిక నేను నెరవేరుస్తాను. నిన్ను హేళన చేసిన ప్రతి వారికి తగిన గుణపాఠం నేను చెబుతాను తల్లి. నీ జీవితాన్ని ఎంతో అందంగా చక్కదిద్ది మళ్ళీ నీకు అందిస్తాను. దిగులు పడకమ్మా, నీకు నేనున్నాను తల్లి. ఇక కష్టం అనే మాట నీ వైపు కన్నెత్తి కూడా చూడదు. ఇది ఈ బాబా నీకిస్తున్న మాట. ధైర్యంగా ఉండు. చివరిగా ఒక్క మాట విను తల్లి. నీకు తెలిసి నీ ద్వారా ఎవ్వరికీ హాని కలగకుండా చూసుకో. మిగతాది నేను నడిపిస్తాను. నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు ఈ దుఃఖాన్ని దిగమింగుకొని బతుకుతూ వచ్చావు. ఇకపై ఆనందంతో ఎగిరి గంతేస్తావు. చుట్టుపక్కల వాళ్ళు ఈర్షపడేలా నీ జీవితం ఉండబోతోంది. ఎనలేని ధనం, పట్టరాని సంతోషం నీ జీవితంలో ఉండబోతోంది. ఇక ప్రతిరోజు నా కోవెలకు వస్తావు తల్లి. బాధని చెప్పుకోవడానికి కాదు, నీ ఆనంద సమయాన్ని నాతో గడపటానికి, ఆ రోజు జరిగిన ఆనందమైన విషయాలను నాతో పంచుకోవడానికి తప్పకుండా నువ్వు నా కోవెలకు వస్తావు. త్వరలోనే షిరిడీ కూడా వస్తావమ్మా. షిరిడీలో కాలు మోపగానే నీ తండ్రి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, ఎప్పుడెప్పుడు నా బిడ్డను చూస్తానా అని. త్వరలోనే ఆ అదృష్టం కూడా నీకు కలుగుతుంది. ఎన్నో రోజుల నుంచి ఆశపడుతున్నావు కదా, నా బాబాని చూసుకోవాలి, షిరిడీ వెళ్ళాలని. ఆ కోరిక తీరుతుంది. అతి కొద్ది రోజులలోనే నీ కష్టాలన్నీ నెరవేర్చి ఆనందంగా నువ్వు షిరిడీలో అడుగు పెడతావు.
దుఃఖంతో కాదు తల్లి, ఈ సమస్యలు తీరాకే నిన్ను నా షిరిడీకి పిలిపించుకుంటాను. వీలైనంత త్వరలో నీ సమస్యలన్నీ తీర్చి నీకొక మంచి జీవితాన్ని ప్రసాదించి షిరిడీలో అడుగు పెట్టేలా చేస్తాను. సిద్ధంగా ఉండమ్మా. ఈ తండ్రి నుంచి నీకు ఎప్పుడైనా పిలుపు రావచ్చు. వచ్చిన వెంటనే మారు మాట్లాడకుండా షిరిడీ ప్రయాణం మొదలుపెట్టు. నీకోసం ఈ తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడు. వస్తావు కదా బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశం పూర్తిగా విన్నాక చాలామందికి ఒక సందేహం రావచ్చు. ఇటువంటి జీవితం కనీసం ఒక్కరికైనా ఉంటుందా? ఎప్పుడూ బాధతో, కష్టాలతో, కన్నీటితో గడుపుతూ ఉంటారా? ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకోరా? ఇంత హేళన చేస్తారా? ఇంత దుఃఖాన్ని దిగమింగుకొని నడవటం అంత సాధ్యమా అని చాలామందికి సందేహం రావచ్చు. కానీ అలాంటి జీవితాలు చాలామందికి ఉంటాయండి. కానీ వారు బయటపడరంతే. వారి దుఃఖం అనేది వారి మనసులో ఎలాంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నారో కేవలం వారికి మాత్రమే తెలుస్తుంది. బయట వారికి తెలియనివ్వరు. ఎందుకంటే వారు చూపించేటువంటి సానుభూతి వారికి నచ్చదు, వారికి అవసరం లేదనుకుంటారు. ఎంత గొప్ప జీవితాలో కదా. బాబా గారు ఏమంటున్నారో తెలుసా? నేను ఒక బిడ్డగా మారి మీకు పుట్టాలనిపిస్తుందమ్మా. ఈ ఓర్పు చూస్తుంటే భూమాతకున్నంత ఓర్పుంది తల్లి మీకు. ఎప్పుడు ఎవరి గురించి కూడా చెడుగా ఊహించుకోరు. ఎవరూ నాశనమైపోవాలని కలలో కూడా కోరుకోరు. అందరూ బాగుండాలనుకుంటున్నారు. ఎవరైనా మీకు హాని చేస్తే వారి సంతోషం కూడా మీరే కోరుకుంటారు. కానీ ఏదో పొరపాటున అలా చేసుంటారే అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడూ వారి బాగుపడకూడదనో లేదంటే వారు ఇంకా దిగజారిపోవాలనో ఎప్పుడూ అనుకోరు. అంత మంచి మనసు ఉన్న మీకు నేను బిడ్డగా జన్మించాలనుందమ్మా అని బాబా గారే అంటున్నారు. ఆ దేవాది దేవుడికి వారికి వారికి ఒక బిడ్డగా జన్మించి వారి ఒడిలో సేద తీరాలందని ఒక కోరికట. అంత గొప్ప మనసు, అంత మంచి మనసు వారిది. అలాంటి వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉంటారండి. కాకపోతే బయటపడరు, మనం ముందుగా చెప్పుకున్నట్టు. ఆ బిడ్డల కోసం ఇప్పుడు సాక్షాత్తు ఆ తండ్రి నడిచి వస్తున్నారండి వారి జీవితాన్ని మార్చడానికి. ఇన్ని రోజులు దుఃఖంతో ఎంతో కుమిలిపోతూ బాబాగారి దగ్గరకు వెళ్ళి వారి బాధలన్నీ చెప్పుకున్న ఆ బిడ్డలు ఇకపై కూడా బాబాగారి కోవెలకు వెళ్తారు. ఎందుకో తెలుసా? వారు గడిపిన ఆనంద క్షణాలను బాబాగారితో పంచుకోవడానికి. దీనికి మాత్రమే ఇకపై బాబాగారి కోవెలకు ఈ బిడ్డలు వెళ్తారని బాబాగారు అంటూ ఉన్నారండి. అదేవిధంగా వారు అతి త్వరలోనే షిరిడీకి కూడా వస్తారని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారు. ఆ బిడ్డలకి ఎన్నో రోజుల నుంచి ఒక కలంట, ఒక కోరికంట, బాబాగారి షిరిడీకి వెళ్ళి బాబాగారిని దర్శించుకోవాలి అని వారి మనసులో ఎన్నో రోజుల నుంచి ఒక కోరిక ఉంది. ఆ కోరిక కూడా నెరవేరుస్తాను. అది ఎప్పుడో తెలుసా?
అది ఎప్పుడు అంటున్నారంటే అండి, వారి మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేర్చి వారి దుఃఖాన్నంతా కూడా బయటకు పంపి వారికి ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదించి ఆ రోజు షిరిడీలో అడుగు పెట్టించుకుంటానమ్మా, నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని బాబాగారు అంటూ ఉన్నారు. అందుకే నా బిడ్డ రాక కోసం నేను ఎప్పుడెప్పుడా అని తహతహలాడుతూ ఉన్నాను, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక అంత సమయం వేచి చూడటం నా వల్ల కాదు. మీకు అతి త్వరలోనే మీ కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు ప్రసాదించి త్వరలోనే మిమ్మల్ని షిరిడీకి రప్పించుకుంటాను. వేగంగా వచ్చేయి తల్లి, ఈ తండ్రి వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటాడని ఆ బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఎంతో అదృష్టవంతులండి ఈ బిడ్డలు. బాబా గారికే తన బిడ్డగా జన్మించాలనేటువంటి ఆ ఉద్దేశం కలిగిందంటే అంతకు మించినటువంటి అదృష్టం వారి జీవితంలో ఏది ఉండదు. ఈ ఒక్క మాటతో వారి కష్టాలన్నీ మర్చిపోయి ఆనందంగా ఉండాలి వారు. మీకు ఇచ్చినటువంటి మరొక అదృష్టం ఏంటంటే అతి త్వరలోనే మీకు చూడాలని ఉండటం కాదు, బాబా గారికే మిమ్మల్ని చూడాలని ఉందట. అది కూడా ఎలా చూడాలనుకుంటున్నారో తెలుసా? మీరు సంతోషంగా నవ్వుతూ ఉంటే మిమ్మల్ని చూడాలనుకుంటున్నారట అండి బాబా గారు. అటువంటి జీవితాన్ని మీకు ప్రసాదించి మీరు నిర్మలమైనటువంటి మనసుతో, ప్రశాంతమైనటువంటి మనసుతో, ఏ చీకు చింత లేకుండా ఆనందంగా బాబా గారిని దర్శించుకునేలాగా మీకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారండి. అతి త్వరలోనే ఆ అదృష్టం మిమ్మల్ని చేరుతుంది. అదేవిధంగా బాబా గారి పిలుపు కూడా అదే రోజు మీకు వస్తుంది. బాబా గారి పిలుపు అందుకోగానే వెంటనే ప్రయాణమవు తల్లి, నీకోసం నేను ఎదురు చూస్తూ ఉన్నానని బాబాగారు అంటూ ఉన్నారు. అతి త్వరలోనే మీ కోరికలను తీర్చి మిమ్మల్ని షిరిడీకి రప్పించుకోవాలని బాబాగారు అనుకుంటూ ఉన్నారండి. బాబాగారు అనుకుంటే దానికి ఎక్కువ సమయం పట్టదు. అతి త్వరలోనే మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీ కోరికలన్నీ నెరవేరిపోతాయి, ఎంతో ఆనందంగా ఉంటారు. మీ కష్టాలు నెరవేరిన వెంటనే బాబాగారి పిలుపు మీ దగ్గరకు వస్తుందండి. బాబాగారి పిలుపు అందుకోగానే వెంటనే షిరిడీ ప్రయాణం మొదలు పెట్టండి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటూ ఉన్నారు కదా, బాబాగారిని చూడాలి, షిరిడీకి వెళ్ళాలి, షిరిడీలో ఉన్న బాబాగారిని చూడాలని. బాబాగారు ఎక్కడైనా ఒకటే, కానీ మీరు ఏ విధంగా అయితే బాబాగారిని షిరిడీలో చూడాలని అనుకుంటూ ఉన్నారో అదేవిధంగా బాబాగారు కూడా మిమ్మల్ని షిరిడీకి రప్పించుకొని అక్కడ చూడాలనుకుంటూ ఉన్నారు. బాబాగారు అనుకోవడమే ఆలస్యం అండి, వెంటనే జరుగుద్ది. అతి కొద్ది రోజులలోనే మీరు షిరిడీ ప్రయాణానికి సిద్ధం కావాలి. సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు మీరు అనుభవించిన కష్టానికి, ఇన్ని రోజులు మీరు పడ్డ బాధలకు బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని మీకు అందిస్తూ ఉన్నారు. వదులుకోవద్దండి. బాబాగారు తన బిడ్డల పట్ల చూపించేటువంటి ఈ ప్రేమాభిమానాలు చూస్తూ ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉందండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశంతో. తన బిడ్డల గురించి బాబాగారు ఆలోచించే ఈ విధానాన్ని చూసి, బాబాగారు తన బిడ్డలపై చూపించే ఈ ప్రేమను చూస్తుంటే ఎవరికైనా సరే, ఏ బాబా బిడ్డకైనా సరే అండి, మనసంతా ఆనందంతో నిండిపోతుంది.
అలాంటి ఆనందాన్ని ఈరోజు నాకు కూడా బాబాగారు ప్రసాదించిన దానికి నేను చాలా సంతోషిస్తూ బాబాగారికి ధన్యవాదాలు చెబుతూ ఉన్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.